Hi, hello, welcome back to Bhagya vlogs అండి. ఈరోజు మనం చూసేది వచ్చేసి పచ్చి అరటికాయతో మనము బజ్జీలు ఎలా చేయాలనేది, అరటికాయ బజ్జీలు ఎలా చేయాలని ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్ అండి. వర్షం పడేటప్పుడు ఇలా వేడి వేడి అరటికాయ బజ్జీలు తినేస్తే చాలా బాగుంటాయి. కానీ ఒకటండి, ఈ అరటికాయ బజ్జీలు అనేది వేడిగా తింటేనే దీని టేస్ట్ తెలుస్తుంది అనమాట. చల్లగా పోతే అంత బాగోవు. కానీ ఏవైనా మనం ఇలా బజ్జీలు చేయాలి అనుకున్నప్పుడు వెంటనే అలా చేసుకొని ఇలా తినేస్తే దీని టేస్ట్ తెలుస్తుంది. ఫస్ట్ అయితే మనం అరటికాయని ఇలా తీసేసుకొని పైన ఉండే చెక్క అంతా మొత్తం తీసేసేసుకోవాలన్నమాట. పీచులాగా వస్తుంది కదా, మీకు కొద్దిగా మందంగా ఉండాలి అంటే మందంగా ఉంచుకోండి, లేదా మొత్తం తీసేసుకుంటామంటే పూర్తిగా మొత్తం లేయర్ పైన ఉండే స్కిన్ మొత్తం తీసేసి ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో రాళ్ళుప్పు వేసుకోవాలన్నమాట. వాటర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనం పైన ఉండే స్కిన్ అంతా తీసేసినాక ఇటుపక్క అటుపక్క ఎడ్జెస్ ఉంటాయి కదా అరటికాయకి, ఆ ఎడ్జెస్ తీసేసి మనము సన్నగా కట్ చేసుకోగలము అరటికాయ అంటే సన్నగా కట్ చేసుకొని, లేదు మాకు కష్టంగా ఉంటుంది మేము అలా కట్ చేసుకోలేము అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే, మనం ఇలా చిప్స్ కటర్ ఉంటుంది కదా ఇంట్లో, చిప్స్ కట్ చేసుకునే కటర్, దాన్ని మరీ సన్నగా కాకుండా అడ్జస్ట్ చేసుకునే దానికి ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు ఇలా అరటికాయను మనము ఎలా అయితే ఒక సైడ్ అంతా ఒక వేలు పైనుంచి కిందికి అంటూనే ఒకేలాగా ఒకే పద్ధతిలో చేయాలన్నమాట. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. చాలా చక్కగా బాగా వస్తాయి. తీసిన వెంటనే అరటికాయలు ఇలా చేస్తాం కదా, ఇలా స్లైస్ లాగా, ఇవి తీసుకున్న వెంటనే వీటిని మనం ఫస్ట్ ఉప్పు నీళ్ళలో వేయాలి, లేకపోతే నల్లగా అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో కంపల్సరీగా ఉప్పు నీళ్ళలో వేయండి. చూడు ఎంత చక్కగా ఎంత పలచగా వస్తాయో, కానీ చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. సో మీకు ఎంత వేలు ఉంటే కొద్దిగా మందం కావాలంటే మందము, లేకపోతే పలచగా కావాలంటే పలచగా, మనకు ఎలా నచ్చితే అలాగా ఇవి అరటికాయలను బాగా స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే చాలా పలచగా ఉంటే మరీ పలచగా కాకుండా అలా అని మరీ థిక్ కాకుండా మీడియంగా తీసుకున్నాను అనమాట. సో ఇవి తీసుకున్నాక ఇలా వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేయకుండా నల్లగా అయిపోతాయని మనం గుర్తుంచుకోవాలి. సో ఇలా పక్కన పెట్టేసుకున్నాక మనము ఇవి అరటికాయ బజ్జీ చేసేదానికి ఒకటి వెడల్పు లాంటి గిన్నె తీసుకుంటే బాగుంటుంది. నేను జంపుగా కట్ చేసుకునే, సన్నగా కట్ చేసుకునే వాళ్ళు బౌల్ తీసుకునే సరిపోతుంది. ఇలా గిన్నె తీసుకున్నాక నేను ఇక్కడ వచ్చేసి ఈ అరటికాయలకి 3 టేబుల్ స్పూన్ వచ్చేసి పెద్ద పెద్ద టేబుల్ స్పూన్ అనమాట, చిన్నది కాదు. 3 టేబుల్ స్పూన్లు వచ్చేసి శనగపిండి, 2 టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్ వాడానండి. ఇలా పౌడర్ అంతా వేసి బాగా కలిపేసుకున్నాక చక్కగా ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి, కాస్త రుచికి తగినంత సాల్ట్, వామ్ అయితే చేతిలో వేసుకొని నలిపి వామ్ వేసుకోవాలన్నమాట. ఇలా నలపడం వల్ల దీని ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది బజ్జీలకి. సో ఇలా నలిపి ఇక్కడ వామ్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని వాటర్ లేకుండా బాగా చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకున్నాక ఈ మొత్తం కలిసిన తర్వాత మనము ఇది పిండి కలిపేటప్పుడు వాటర్ చూసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ పోసేసుకుంటే జారుడుగా అయిపోయి మనకు అరటికాయకి ఈ పిండి అంతా పట్టదనమాట. సో అందుకోసము మనము వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని బజ్జీలకు పిండికి ఎలా అయితే కలుపుతామో అలా చక్కగా నీట్గా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనం బజ్జీలు కదా చేసేది, డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకొని బాగా ఆయిల్ వేగిన తర్వాత ఇలా మనము అరటికాయ వాటర్లో ఉంచాం కాబట్టి అవి ఒక బట్టలో వేసుకొని తుడిచేసుకొని తేమ లేకుండా ఈ పిండిలో కలిపి ఇలా బజ్జీలు వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. ఏమంటే పిండి వేసేటప్పుడు మనము ఇంకా బజ్జీ వేస్తామనగా కొద్దిగా ఒక చిటికెడంత సోడా పొడి వేసుకొని బాగా కలుపుకొని దాంట్లో ఇప్పుడు మనము ముందుగా వేస్తున్నాం కదా అరటికాయ స్లైస్, ఇది వేసి మనం ఈ పిండిని ఇట్లా ఆయిల్లో వేసుకోవాలన్నమాట అరటికాయ బజ్జీ. సో ఇలా చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వర్షం పడేటప్పుడు వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి ఇవి. కొద్దిగా మనం దగ్గరే ఉండి అటు ఇటు వేపు కాల్చుకుంటూ బాగా వేపుకుంటే ఆయిల్లో మంచి టేస్ట్ అనమాట. ఒకసారి ఇలా అరటికాయ బజ్జీ మీ ఇంట్లో చేసి చూడండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎంత ఈజీ చూసారు కదా, జస్ట్ మన ఇంట్లో అరటికాయ ఉంటే చాలు, అంత ఈజీగా మనం వచ్చేసి బజ్జీలు వేసేసుకోవచ్చు, అరటికాయ బజ్జీలు. సో ఇవి ఇలా బాగా అంటే వెంటనే వేడి మీద తింటే అవి కొద్దిగా కరుం కరుం అంటూ బాగుంటాయి అన్నమాట. కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ అలా వెళ్ళిపోయిందని మెత్తబడిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవి అరటికాయ బజ్జీలు అనేది వేడి మీదనే తింటే, అది వర్షం పడేటప్పుడు తింటే దీని టేస్టే వేరే లెవెల్ అబ్బా. అయితే మీరు కూడా ఈ అరటికాయ బజ్జీలు చేసుకోవడం ట్రై చేస్తారు కదా. సో మా వీడియో మీకు నచ్చితే గిన like, share, subscribe. Thank you for watching.